శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. బాబాగారు నా చేత వ్రాయించుకున్న కొన్ని పాటల్లో వేపచెట్టు నీడలో వేదవేద్యుడు అనే పాట కూడా ఒకటి. ఎక్కువ మంది సాయి భక్తులు విన్నది, ఇష్టపడేది ఈ పాటనే. అయితే ఈ పాట నేను వ్రాసి నేను పాడిన విధానానికంటే కూడా సాయి టీవీ వాళ్ళు రికార్డింగ్ థియేటర్లో ట్యూను కట్టించి పాడించినటువంటి ఆ పాట ఎక్కువ మంది, నాకు ఈ మధ్య తెలిసింది, మా కృష్ణ చెప్పాడు, 10 లక్షల మందికి పైగా ఆ పాటను విన్నారట. ఆ విధంగా గురుదేవుడు నాలో ప్రవేశించి ఆయన వ్రాసుకున్న ఆ పాట అంతమంది భక్తుల్ని ఆనందింప చేయడం అనేది అది వారి అనుగ్రహానికి ఒక నిదర్శనం. నేను కూడా ఆ పాట ఎప్పుడూ నేను వ్రాశానని అనుకోలేదు. ఎందుకంటే కొన్ని కొన్ని వారు మనలో ప్రవేశించి చేసిన కొన్ని పనులు మనకు తెలిసిపోతాయి. అవి అత్యద్భుతంగా ఉంటాయి, అందరి మన్ననలు పొందుతాయి. కాబట్టి అది వారి యొక్క ప్రసాదమే తప్ప అందులో మన గొప్పతనం ఏమీ లేదు అని గ్రహించవలసి ఉంటుంది. ఆ పాటని ఇప్పుడు కొంతమంది భక్తుల కోరిక మేరకు వారి దివ్యమంగళ రూపాన్ని దర్శిస్తూ ఆ పాటను పాడే అవకాశాన్ని మనం అందరం పొందుదాం. ఓం శ్రీ సాయిరామ్. వేప చెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం వేదాతీతుడు. వేప చెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం వేదాతీతుడు, వేదాతీతుడు. వేపాకు చేదులో అమృతత్వము, వేపాకు చేదులో అమృతత్వము, వేప చెట్టు ఆయను కల్పవృక్షము, వేప చెట్టు ఆయను కల్పవృక్షము. వేప చెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం వేదాతీతుడు, వేదాతీతుడు.
పకీరు వేషములో శంకరయ్యగా, ఉపదేశ సారములో విష్ణుమూర్తిగా, పకీరు వేషములో శంకరయ్యగా, ఉపదేశ సారములో విష్ణుమూర్తిగా, తంబిరేలు డొక్కుతో అన్నపూర్ణగా, తంబిరేలు డొక్కుతో అన్నపూర్ణగా, చేతిలో సటకాతో ఆదిశక్తిగా, చేతిలో సటకాతో ఆదిశక్తిగా, వేప చెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం వేదాతీతుడు, వేదాతీతుడు. ఖండయోగ సాధనలో యోగ మార్గము, విభూతి మహిమలో జ్ఞానయోగము. ఖండయోగ సాధనలో యోగ మార్గము, విభూతి మహిమలో జ్ఞానయోగము. కాలు మీద కాలు వేసి భక్తి యోగము, కాలు మీద కాలు వేసి భక్తి యోగము, వెలిగడి ధునియేమో కర్మయోగము, వెలిగడి ధునియేమో కర్మయోగము. వేప చెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం వేదాతీతుడు, వేదాతీతుడు. తలపై పాగాలు అష్టసిద్ధులు, భుజాన జోలెలో అష్టలక్ష్ములు. తలపై పాగాలు అష్టసిద్ధులు, భుజాన జోలెలో అష్టలక్ష్ములు. పాదరక్ష లేకుండా భూమి పావనం, పాదరక్ష లేకుండా భూమి పావనం, పాడుబడ్డ మసీదే మోక్ష సాధనం, పాడుబడ్డ మసీదే మోక్ష సాధనం. వేప చెట్టు నీడలో వేద వేద్యుడు వెలసెను మన కోసం వేదాతీతుడు, వేదాతీతుడు, వేదాతీతుడు.
శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఇది వారి యొక్క సాకార రూపంలోని పరబ్రహ్మతత్వం. అంటే వారి వేషంలో ఉన్నటువంటి సకల దేవతాతత్వాలని తెలియచెబుతూ వారి మహత్తును వారే వర్ణించుకుంటూ నా ద్వారా నాలో చేరి వ్రాయించుకున్న వ్రాసిన ఒక అద్భుతమైనటువంటి బాబా వర్ణనకు సంబంధించిన పాటగా నేను భావిస్తాను. ఇది కొంతమంది అన్నారు, మీరు రాశారు కదా ఈ పాట, సాయి టీవీలో మీ పేరు వేయట్లేదే, ఒకసారి వారికి చెప్పండి అనిల్ గారికి అని. అప్పుడు నేనేమన్నానంటే, ఆ పాట నేను రాశాను అని నేను అనుకుని ఉంటే అనిల్ గారిని అడిగేవాడిని, కానీ ఆ పాట నేను వ్రాశానని అనుకోవట్లేదు కదా. నా చేత వ్రాయబడ్డ గ్రంథాలు కానీ, రాయబడ్డ పాటలు కానీ, చెబుతున్న సత్సంగాలు కానీ, పాడుతున్న పాటలు కానీ, వారికి సంబంధించింది ఏదైనా సరే సమస్తం వారిదే తప్ప నాదంటూ ఏమీ లేదు. ఎప్పుడైతే అది వారిది అయిందో అది సహజంగానే అన్నీ కూడా భక్తులకు చెందుతాయి. అందుకే నేను ఏ గ్రంథంలో కూడా సర్వహక్కులు రచయితవి అనే మాట ఎప్పుడూ వాడలేదు. ఎందుకంటే అది నేను వ్రాశాను అని అనుకున్నప్పుడు ఆ హక్కులు రచయితగా నాకు చెందుతాయి. కానీ అవి వ్రాసింది వ్రాయించుకున్నది అంతా గురువు యొక్క అనుగ్రహం వల్ల జరిగింది కాబట్టి అవన్నీ వారివే కనుక నాదంటూ ఏమీ లేదు కనుక ఎక్కడా కూడా సర్వ హక్కులు రచయిత అనే పదం వ్రాయబడలేదు. నిజానికి ఆధ్యాత్మిక మార్గంలో ఆధ్యాత్మికమైనటువంటిది ఏదైనా సరే అది గురువుది పరమాత్మదిగా భావించాలి తప్ప చాలామంది తామొక రచయితలుగా భావించుకొని తామే వ్రాసామని అనుకుంటూ సర్వ హక్కులు మావి అని రాసుకొని ఇందులో ఎవరు దేనిని ఎలా ఉపయోగించుకున్నా శిక్షార్హులు అనే పదం కూడా వాడుతూ ఉంటారు. నాకు నవ్వొస్తుంది అవి చూసుకున్నప్పుడు. నిజానికి ముఖ్యంగా బాబాగారి మార్గంలో ఏదీ మనది ఉండదండి, అంతా వారిదే. మనదేదన్నా ఉంటే అజ్ఞానం, అహంకారం. జ్ఞానం, భక్తి ఏదైనా శుద్ధమైంది గొప్పది ఉంటే అది బాబాగారి ప్రసాదం. వారు పలికిస్తే పలకాల్సిందే, వారు రాయిస్తే రాయాల్సిందే, వారు పాడమని ఆదేశిస్తే పాడవలసిందే తప్ప మనము జీరో అనేది గుర్తుంచుకుంటే చాలా ఆనందంగా ఉంటుందనిపిస్తుంది. ఓం శ్రీ సాయిరామ్.